హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. కష్టం ఎక్కడి నుండి వచ్చినా మంచి లక్ష్యం ఉంటే విజయం తప్పదు అన్నదానికి సాక్ష్యమే నేను చెప్పబోయే టాపిక్లోని వ్యక్తి. ఆంధ్రాలో పుట్టి తెలంగాణ గడ్డపై హైదరాబాద్ బాలానగర్లో చెక్కలతో కట్టిన మెకానిక్ షెడ్ నుండి ఇంటింటికి పాలు అమ్మిన ఒక కుర్రాడు తెలుగు రాష్ట్రాల్లో రియల్ హీరోగా ఎదుగుతాడని మనం ఎవరైనా ఊహించగలమా? అటువంటి ఆ కుర్రాడు అంచెలంచెలుగా ఎదిగి సినీ రంగానికి పరిచయమై మొదటిగా విలన్గా, తరువాత హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. తన సంపాదించిన దానిలో కొంత భాగాన్ని పేదవాళ్లకు సహాయం చేశాడు. ముఖ్యంగా తెలంగాణలోని మేడ్చల్లో మూడు గ్రామాలను దత్తత తీసుకుని అక్కడ ఫ్లోరైడ్తో బాధపడుతున్న వారికి తన ఆపన్న హస్తం అందించిన మానవీయ మూర్తి, మంచి మనిషి. మాటలతో కాకుండా చేతల ద్వారా తన సహాయ సహకారాలను అందించిన వ్యక్తి అతను ఎవరో కాదండి, సినీ నటుడు శ్రీహరి. ఈయన చిన్ననాటి కష్టాలు, సినిమా సినిమాలోనికి ఏ విధంగా వచ్చాడు, స్టార్టింగ్ విలన్ గా తరువాత హీరోగా ఏ విధంగా ఎదిగారు, ఆయన చేసిన సామాజిక సేవ, శ్రీహరి గారి మరణం గురించిన మొదలగు విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. టాపిక్ లోనికి వెళ్తే శ్రీహరి గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పదిహేనున సత్యనారాయణ సత్యవతి దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని ఎలమర్రు గ్రామంలో జన్మించారు. శ్రీహరి అసలు పేరు రాఘవముద్రి శ్రీహరి. ఈయనకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఈయన తల్లిదండ్రులు శ్రీహరి చిన్నప్పుడే బ్రతుకు తెరువు నిమిత్తం హైదరాబాద్లోని బాలానగర్కు వచ్చి స్థిరపడ్డారు. శ్రీహరి చదువు హైదరాబాద్లోని బోయినపల్లి స్కూల్లోనే సాగింది. ఆయన బాల్యం చాలా కష్టాలతో నిండి ఉండేది. స్కూల్కి వెళ్లి చదువుకోవటానికి బస్ పాస్కి తొంభై పైసలు లేక ఆరేడు కిలోమీటర్లు స్కూల్కి నడిచి వెళ్లేవారు. వీరిది చాలా పేద కుటుంబం అవ్వటం వలన శ్రీహరి నాన్నగారు ఒక షెడ్డను తీసుకొని అందులోనే కుటుంబంతో సహా జీవించేవారు. తండ్రితో పాటు వీరు ముగ్గురు కలిసి వర్క్ షాప్ లోనే పనిచేసేవారు. చెక్కలతో ఉన్న షెడ్డులో జీవించారంటే ఆ రోజుల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేదో అర్థమవుతుంది. ఆ షెడ్ వర్షానికి తడిసినా ఏంటి ఈ కర్మని ఏనాడు అనుకోలేదట. వర్క్ షాపులో ఎక్కువ టైం పనిచేసేవాళ్లు. ఇంటింటికి తిరిగి పాలు కూడా అమ్మేవారు. తల్లిదండ్రులు నేర్పింది కష్టపడి పనిచేయటం. అందువలనే మేము ఎక్కువ కష్టపడి పనిచేసే పైకి వచ్చాము అన్నారు శ్రీహరి గారు. ఇటువంటి నేపథ్యం కలిగిన శ్రీహరి సినిమాల్లోనికి ఎలా వచ్చారు అనుకుంటాము. శ్రీహరి వాళ్ళు ఉండే షెడ్డుకి ఎదురుగా శోభన థియేటర్ ఉండేది. ఆ థియేటర్లో ఉండే స్టాఫ్ కి శ్రీహరి పాలు పోసేవారు. ఆ రకంగా వాళ్లతో ఉన్న సంబంధం వలన తరచూ ఆ థియేటర్లో సినిమాలు చూసేవారు. ఆ థియేటర్ ఎదురుగా పెద్ద పెద్ద హీరోల కటౌట్లు పెట్టేవారు. ఆ కటౌట్లు చూసి నా కటౌట్ కూడా ఇలా ఉంటే ఎంత బాగుంటుందని ఎయిత్ క్లాసులోనే అనుకున్నారట శ్రీహరి. శ్రీహరికి బ్రూస్లీ అంటే చాలా ఇష్టం. చిన్న వయసులోనే బ్రూస్లీ సినిమాలు చూసి ప్రేరణ పొంది జిమ్నాస్టిక్స్ ను నేర్చుకున్నారు. ఫ్లెక్సిబిలిటీ పెంచుకున్నారు. రోజుకి గంటల కొద్దీ వ్యాయామం చేసి తన శరీరంపై పూర్తి నియంత్రణను సాధించారు. జిమ్నాస్టిక్స్ నేర్చుకోవటం ఆ రోజుల్లో చాలా కష్టం. శ్రీహరి బాలానగర్ నుంచి జిమ్ఖానా గ్రౌండ్స్ కి నడిచి వెళ్లి నేర్చుకున్నారు. Police sub inspector, railway officer లాంటి స్పోర్ట్స్ కోటాలో వచ్చిన జాబులను కూడా వదులుకొని సినిమా పరిశ్రమ వైపు వచ్చారు. ఎందుకంటే తను చిన్న వయసు నుండే సినిమా హీరో అవ్వాలనే కోరిక.
శ్రీహరి గారు హైదరాబాద్లోనే డిగ్రీ పూర్తి చేశారు. కాలేజీ రోజుల్లోనే ఆయన స్టంట్ ఫైటర్గా పనిచేశారు. చదువు కంటే సినిమా ఫీల్డ్ వైపే ఆయనకు ఆసక్తి పెరిగింది. అందువలన తను సినిమాల్లోనికి రావాలని ప్రయత్నాలు చేశారు. వంగవీటి మోహన్ రంగా ద్వారా దాసరి నారాయణరావు గారితో పరిచయం ఏర్పడి బ్రహ్మనాయుడు అనే సినిమా ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తెలుగు తెరకు పరిచయం అయ్యారు శ్రీహరి. ఈ సినిమాలో శ్రీహరి పాత్రకు పాజిటివ్ టాక్ వచ్చింది. మంచి పేరు, గుర్తింపు కూడా వచ్చాయి. ఈ సినిమా తరువాత విలన్ రోల్స్ చేయటం మొదలుపెట్టారు. మధ్య మధ్యలో అమృతం, అన్న, thank you Subbarao లాంటి కొన్ని కామెడీ సినిమాలు కూడా చేసి మంచి గుర్తింపును పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భద్రాచలం సినిమా ఆయన కెరీర్లో టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చును. భద్రాచలం సినిమాలో తను కనిపించిన ఆ పాత్రలోని బాధను చూపించిన తీరును శ్రీహరి గారు ప్రేక్షకుల మనసును గెలిచారు. చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది భద్రాచలం సినిమా. తరువాత పంతొమ్మిది వందల తొంభై రెండులో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా శ్రీహరికి మంచి పేరును, గుర్తింపును కూడా తెచ్చాయి. అప్పటి వరకు చిన్న చిన్న పాత్రలు చేసిన శ్రీహరి దర్శకుల దృష్టిలో పడి వరుసగా పోలీసు విలన్ పాత్రలతో ముందుకు దూసుకు వెళ్లారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కెఎస్ నాగేశ్వరరావు గారి డైరెక్షన్ లో పోలీస్ సినిమా పోలీస్ సినిమాతో మంచి కటౌట్ తో మంచి ఓపెనింగ్స్ తో సినిమా రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ ను సాధించింది పోలీస్ సినిమా. పోలీస్ సినిమాతో నేను కలలు కనే రోజు వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని శ్రీహరి గారే చెప్పారు. తర్వాత క్రమంలో రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా రెండు వేల తొమ్మిదిలో మగధీర సినిమాలో షేర్ ఖాన్ అనే పాత్రకు జీవం పోశారు. ఈ సినిమాలో ఆయన నటన అందరినీ ఆకట్టుకుంది. మగధీర సినిమా తరువాత శ్రీహరి స్ట్రాంగ్ క్యారెక్టర్స్ రోల్స్ మరింత ఎక్కువగా వచ్చాయి. ఆయన బాడీ లాంగ్వేజ్ తోనే క్యారెక్టర్ ను నిలబెట్టారు. శ్రీహరి గారు పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో డిస్కో శాంతిని సీక్రెట్ గా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొంభైల వరకు డిస్కో డాన్స్, స్పెషల్ సాంగ్స్ ద్వారా మంచి గుర్తింపును పొందారు. శ్రీహరి గారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమార్తె మాత్రం నాలుగు నెలలకే చనిపోయింది. ఆ అమ్మాయి పేరు అక్షర. ఆ అమ్మాయి పేరు మీదే అక్షర అనే ఫౌండేషన్ ను స్టార్ట్ చేసి దాని ద్వారానే శ్రీహరి మేడ్చల్ మండలంలోని మూడు విలేజ్లను దత్తత తీసుకుని ఫ్లోరైడ్ వాటర్ తో బాధపడుతున్న వారికి వాటర్ ప్లాంట్స్ ను ఏర్పాటు చేశారు. ఈ వాటర్ ప్లాంట్స్ ద్వారా సుమారు పదిహేను పదహారు తండాల ప్రజలు ఆ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. తరువాత ఈ ఫౌండేషన్ ద్వారానే అక్కడ ఉన్న పేద విద్యార్థులకు మూడు వేల మందికి స్కూల్ యూనిఫామ్, ఫుడ్ మొదలగు మంచి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. శ్రీహరి గారు రాజకీయాల్లోనికి రావాలని ప్రయత్నం చేశారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా రాలేకపోయారు. ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే చాలా అభిమానం అని చెప్పారు. శ్రీహరి గారికి అన్ని రాజకీయ పార్టీల్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ముఖ్యంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, దానం నాగేందర్, అంజన్ కుమార్ యాదవ్ లాంటి రాజకీయ నాయకులు శ్రీహరి గారికి మంచి స్నేహితులు. సినిమాలలో మంచి మంచి వెరైటీ రోల్స్ చేసి తెలుగు ప్రేక్షకులను అలరించిన శ్రీహరి గారికి ఆరు నంది అవార్డులు, ఒక ఫిలింఫేర్ అవార్డు కూడా లభించింది. సినీ పరిశ్రమలోనే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలను చేసిన శ్రీహరి గారు సడన్ గా చనిపోవటం చాలా బాధాకరం. రెండు వేల పదకొండు నుంచి శ్రీహరి గారికి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా ప్రభుదేవా డైరెక్షన్లో ఆర్ రాజ్ కుమార్ అనే హిందీ సినిమా షూటింగ్ నిమిత్తం ముంబై వెళ్లారు. ఆయన ఉంటున్న హోటల్ రూమ్ లోనే కొంత అస్వస్థత గురయ్యారు. వెంటనే ముంబైలోని లీలావతి హాస్పిటల్ కి తరలించగా మరణించారు. లివర్ వ్యాధితో పాటు హార్ట్ అటాక్ వచ్చిందని డాక్టర్స్ చెప్పారు. రెండు వేల పదమూడు అక్టోబర్ తొమ్మిదో తేదీన తన నలభై తొమ్మిది ఏటనే మరణించారు. సినిమాలలో విలన్ గా వచ్చిన అందరి మనసులో రియల్ హీరోగా మంచి పేరును సంపాదించుకున్నారు. మంచి వ్యక్తిత్వం ఉన్న, మంచి మనసున్న మహారాజు అని చెప్పవచ్చును. అడిగిన వారికి లేదనకుండా సహాయం చేసిన వ్యక్తి. అందుకే ఆయన మరణించినప్పుడు వేలాది మంది ప్రజలు వచ్చి కన్నీటి వీడ్కోలు పలికారు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన సినిమాల ద్వారా మనకు ఎప్పటికీ గుర్తుండిపోయే నటుడు శ్రీహరి. నిజంగా రియల్ హీరో అండి శ్రీహరి గారు. మీలో ఎంతమందికి శ్రీహరి గారు అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.